రోజు మేము వేంపల్లి దగ్గరున్న గండి క్షేత్రానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేదారంతా చుట్టూ చెట్లు, పచ్చని పంట పొలాలు, చూడడానికి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ శ్రావణ మాసంలో గండివారాలు అయితే జరుగుతాయి. ఈ గండివారాలలో ప్రతి శనివారము ఎన్నో కిలోమీటర్ల నుండి భక్తులు కాలినడకన స్వామి దర్శనానికైతే వస్తుంటారు. పాపాగ్ని నదికి పశ్చిమాన ఉన్న ఒక కొండ దిగువన రెండు కొండల మధ్యన ఈ ఆలయం నిర్మించబడింది. దీనిని వాయుక్షేత్రం అని కూడా అంటారు. కొండకు గండి కొట్టబడింది కాబట్టి దీనిని గండి క్షేత్రం అంటారు. పంతొమ్మిది వందల పదకొండులో తిరుపతి శేషన్న అనేవారు దీనిని నిర్మించారట. పురాణాల ప్రకారం రాముడు లంక నుండి తిరిగి వస్తున్నప్పుడు ఈ ప్రదేశాన్ని సందర్శించాడు. ఆంజనేయుడి తండ్రి అయిన రామవాయువును స్వాగతించడానికి లోయలో బంగారు పూలదండనైతే వేలాడదీశాడట. నుండి రాముడు బయలుదేరేటప్పుడు ఒక రాతిపై ఆంజనేయుడి బొమ్మనైతే చెక్కాడు. అప్పటి నుండి ఇది గండి క్షేత్రంగా వెలిసింది. ఇక్కడి ప్రజలు తమ మరణ సమయంలో పవిత్ర ఆత్మలకు ఇది కనిపిస్తుందని నమ్ముతారట. ఈ సమాచారం అంతా నేను అక్కడ ఉన్న పోస్టర్లో చూసి చదివాను. ఇక దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వచ్చే దారిలో సీనాకాయల జ్యూస్ తాగి బయలుదేరుతుండగా ఎద్దుల బండి అయితే కనిపించింది. ఎప్పుడో మా చిన్నప్పటి కాలంలో చూశాను. ఇప్పటి కాలంలో ఇలాంటివి కనిపించడం చాలా తక్కువ.